TV999 NEWSకి స్వాగతం. నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలో జిల్లా సాధన సమితి సమావేశాన్ని అన్ని వర్గాల మేధావులతో కలిసి జిల్లా సాధన సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామాజిక ఉద్యమకారుడు దేవరకొండ జిల్లా సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కేతవత్ లాలు నాయక్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రామావత్ లాలు నాయక్, జరుపుల లోక్య నాయక్, గాజుల రాజేష్, డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్, బాలవర్ధి రాజు, సైదులు, బలరాం, రామ్కోటి ఆంజనేయులు, కోటేశ్వర్, నరేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. దేవరకొండ జిల్లా సాధన సమితి గురించి TV999 న్యూస్తో వారు మాట్లాడారు.
ఈరోజు దేవరకొండ పట్టణంలో దేవరకొండ హెడ్ క్వార్టర్గా దేవరకొండ ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి దేవరకొండ జిల్లా సాధన సమితి తరఫున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దేవరకొండ నిజంగా దేవరకొండకు చాలా చరిత్ర ఉంది. 13వ శతాబ్దం, 14వ శతాబ్దంలో దేవరకొండ ఒక రాజధానిగా ఉండే. దీని కింద నాగార్జున సాగరు, ఏలేశ్వరం ప్రాంతం నుండి కృష్ణపట్టి ప్రాంతం కూడా ఈ రాజధాని కింద పరిపాలన జరిగేది ఆ రోజుల్లో. అందుకోసమే ఈ వెలమరాజులు, మాడరాజు అనే రాజు ఉండేవారు. ఆయన నాయకత్వంలో, ఆయన పరిపాలనలో చాలా వరకు కూడా రామాలయాలు, శివాలయాలు కూడా గుట్టల ప్రాంతంలో, కృష్ణపట్టి ప్రాంతం గుట్టల్లో ఉన్న ప్రాంతాల్లో కూడా నిర్మించబడ్డాయి. ఈ దేవరకొండకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలోనే ఘన చరిత్ర ఉంది. శత్రువులకు దీనికి ఇది ఎవరు దాడి చేయకుండా కూడా మూడు గుట్టల మధ్యన ఒక కోటను నిర్మించి రాజు ఇక్కడి నుంచి పరిపాలన చేసిన ఘన చరిత్ర గల ఈ దేవరకొండను గతంలోనే దేవరకొండ జిల్లాగా ఏర్పాటు కావాల్సి ఉందే. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దేవరకొండను జిల్లా కాకుండా పక్కన పెట్టినారు. కానీ ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలు అశాస్త్రీయంగా జరిగినాయి. జిల్లాలు ఎవరు అడిగితే, ఎవరు ఆయనకు ఒత్తాసు పలికితే వాళ్లకు జిల్లాగా ఇచ్చిండు, మండలాలు ఇచ్చిండు, రెవెన్యూ డివిజన్లు ఇచ్చిండు, అడ్డగోలుగా చేసినాడు. కాబట్టి అట్లా కాకుండా జిల్లాలను ఒక శాస్త్రీయ ప్రాతిపదికంగా శాస్త్రీయంగా చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు మనం ఈ మధ్యాహ్న పేపర్లలో, అక్కడక్కడ మీటింగ్లలో ముఖ్యమంత్రి కూడా మాట్లాడడం, మంత్రులు మాట్లాడడం.
జై దేవరకొండ జిల్లా సాధన సమితి. ఈరోజు సాధిద్దాం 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 సాధిద్దాం. ఈరోజు దేవరకొండ నియోజకవర్గ కేంద్రంలో దేవరకొండ కిల్లా నుండి మొట్టమొదటిసారిగా ఈరోజు మనము సమావేశము జిల్లా సాధన సమితి తరఫున ఈరోజు సమావేశం చేయడం జరిగింది. ఈ సమావేశానికి చేసిన అన్ని రాజకీయ నాయకులు, అన్ని అఖిలపక్ష నాయకులు అందరికీ వందనం, శుభాభివందనం. దేవరకొండ సాధన సమితి శుభాభివందనం తెలుపుతూ ఈరోజు మరి ముఖ్యంగా ఈనాడు ఎంతో మేధావులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఆలోచన చేసి ఈరోజు ఒక మంచి నిర్ణయాన్ని ప్రకటించినందుకు ప్రత్యేకంగా హృదయంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రాంతంలో చాలా రోజులకి వెళ్ళి ఈ జిల్లా సాధన సమితి తరఫున ఎన్నో పోరాటాలు చేసిర్రు. ఇది గత ప్రభుత్వంలో మనము స్టార్టింగ్లో మనము ఏదైనా ఉద్యమాలు చేస్తే అయ్యేది, కానీ కొద్ది మిస్టేక్ వల్ల, కొన్ని కారణాల వల్ల లాస్ట్ ఎండింగ్లో అది మనము ఉద్యమాలు చేసినాము. దానివల్ల మనం సాధించలేకపోయినాము. కాబట్టి మరి ముఖ్యంగా ఇటీవల ఈ ప్రభుత్వము డీలిమిటేషన్ చేయాలనే ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశంలో కూడా ఇప్పుడు కూడా మన జిల్లాని రానియకుండా చాలా రాజకీయ శక్తులు వేరే జిల్లాలుగా తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి అట్టి ఆలోచనని వాళ్ళు విరమించుకోవాలి. అట్టి ఆలోచన రాకుండా మనము రేపు ఈ పోరాటంతో సాధ్యము. ఏదైనా గతంలో మనం తెలంగాణ రాష్ట్రం ఎట్లా తెచ్చుకున్నామో సకల జనులతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. అమరవీరుల త్యాగంతో, విద్యార్థుల త్యాగంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం మనం తెచ్చుకున్నాము. కాబట్టి మనం అందరం కూడా కంకణ బద్దులై ఈ యొక్క జిల్లాని ఆవశ్యకత మనకు చాలా మరి ముఖ్యం. మరి ముఖ్యంగా ఇక్కడ ఉపాధి లేక ఇక్కడి నుండి గుంటూరుకి, హైదరాబాద్కి తరలిపోయి వాళ్ళ జీవనోపాధి చేసుకుంటారు.
దేవరకొండ జిల్లా సాధన సమితి తరఫున ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. నా పేరు లాలు నాయక్ రమావత్. ఇక్కడ ఇద్దరు లాలులు ఉన్నాం కాబట్టి రమావత్ అని చెప్పవలసి వస్తుంది. జిల్లా సాధన సమితి గురించి మనం రేపటి నుంచి చేయవలసిన ప్రత్యామ్నాయం ఏంటంటే, మనకు కావాల్సింది దేవరకొండ జిల్లా. ఎన్ని చెప్పినా దేవరకొండ జిల్లా గురించి తక్కువనే ఉంది. ఇక్కడ చాలా అనుభవంతో అందరు చెప్తున్నారు కాబట్టి 40 సంవత్సరాల చరిత్ర రిజర్వేషన్. ఇక్కడ 1978లో రిజర్వేషన్ ఏర్పడ్డ తర్వాత రిజర్వేషన్ అభ్యర్థులు గెలుచుకుంటూ వచ్చారు. కానీ ఇంతవరకు ఈ దేవరకొండలో మాత్రం డెవలప్మెంట్ లేదు. కాబట్టి జిల్లా వస్తే ఈ భారతదేశంలో రాజ్యాంగం ప్రకారము 33 శాఖలకు సంబంధించిన ప్రభుత్వ పరంగా అన్ని శాఖలు వస్తాయి. ఆ శాఖలలో కావాల్సిన మన అభ్యర్థులు ఎవరైతే మన కొడుకులు కానీ ఇంకెవరైనా కానీ చదువుకున్న వాళ్లకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. కాబట్టి ఈడ జిల్లా ఏర్పడితేనే ఈ దేవరకొండ డెవలప్మెంట్ కిందకి వస్తుంది. జిల్లా ఏర్పడకపోతే ఇంకా 30 సంవత్సరాలు అయినా కానీ, ఇంకా 50 సంవత్సరాలు అయినా కానీ ఈ దేవరకొండ పరిస్థితి అట్లే ఉంటుంది. కాబట్టి దేవరకొండ ప్రజలకు విజ్ఞప్తి మా తరఫున, జిల్లా సాధన సమితి తరఫున మేము చెప్తున్న విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీరు పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా తర్వాత కమ్యూనిటీకి అతీతంగా అందరూ కలిసి వచ్చి రేపటి నుంచి ప్రోగ్రామ్ తీసుకునే ప్రోగ్రామ్ ఎట్లా ఉంటుందంటే మేము అన్ని పార్టీ వాళ్ళని కలుస్తాము, అన్ని సంఘాల వాళ్ళని కలిసి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసేసి అందులో ఎవరైతే నియోజకవర్గం నుంచి మొదలు పెట్టుకొని మండల స్థాయి వరకు కమిటీలు వేసుకొని అందరినీ కలుపుకొని దీనికి ఒక కమిషన్ ఏర్పాటు అవుతుంది. ఎందుకంటే సీఎం గారు ఒక కమిషన్ చేస్తుండు కాబట్టి ఆ కమిషన్కు మనం ఇవ్వవలసిన రిపోర్ట్ ఏంటంటే ప్రతి ఒక్క గ్రామ సభ పెట్టి ఆ గ్రామం నుంచి రిపోర్ట్ తెప్పించుకొని ఆ కమిషన్కు మాత్రం మనం పకడ్బందీగా వేల మందితోటి ఇక్కడ ఎవరైతే లోకల్ ఎమ్మెల్యే ఉన్నారో బాలు నాయక్.
దేవరకొండ జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో దేవరకొండ నియోజకవర్గంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా 33 జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడే దేవరకొండ జిల్లాను ఏర్పాటు చేయాలి. కానీ కొన్ని రాజకీయ పరిమాణాల ఈ ప్రాంతాన్ని దేవరకొండ జిల్లాగా ఏర్పాటు చేయలేకపోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రాంతంలో గిరిజనులు ఎక్కువ ఉన్నారు, కృష్ణపట్టి ఉంది. అదేవిధంగా మరి నల్గొండకు వెళ్ళాలంటే దాదాపు ఒక 100 కిలోమీటర్ల ప్రాంతం, 100 కిలోమీటర్ల దూరము అయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు కానీ, ఏదైనా అనుకూలమైనటువంటి పరిస్థితి లేనప్పుడు కానీ, సుదూరమైనటువంటి ప్రాంతాలకు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ పోవాలంటే ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు చేసేటటువంటి మరి అసెంబ్లీ పునర్విభజన కావచ్చు, పార్లమెంటు పునర్విభజన కావచ్చు, వాటిలో భాగంగా జిల్లాకు ఒక పార్లమెంటు ఏర్పాటు చేస్తున్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఉన్నటువంటి ఆలోచనలో దేవరకొండను జిల్లాగా ఏర్పాటు చేసినట్లయితే కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ, ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు కానీ మరి ఇక్కడ స్థానికంగా తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇటు విషయాన్ని వెనుకబడిన ప్రాంతం కాబట్టి వెనుకబడిన ప్రాంతాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి దేవరకొండకు జిల్లాగా ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ప్రభుత్వానికి మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి ఈ ప్రాంత ప్రజలు రుణపడి ఉంటారని, దీనికోసం గౌరవ శాసనసభ్యులు నేనావత్ బాలనాయక్ గారు జిల్లా సాధిస్తే చరిత్రలో కూడా నిలిచిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీనికోసం కృషి చేయాలని కోరుకుంటాం.
ఈనాటి దేవరకొండ జిల్లా సాధన సమితి తరపున ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా తెలంగాణలో జిల్లాలు అయితే మొట్టమొదటి జిల్లా దేవరకొండ కావాల్సిన జిల్లా, అలాంటిది 33 జిల్లాలుగా విభజించి మన జిల్లా ఎప్పుడు శోచనీయం కేసీఆర్ గారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో జిల్లాల్ని సమీకృతం అన్ని కేంద్రీకృతం చేసి ఏ జిల్లా అవసరం ఉంది అనే విషయంలో చర్చ పెడతానంటున్నాడు. అందులో భాగంగా నిజంగా మా దేవరకొండకు జిల్లా కావాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మా దేవరకొండ ప్రాంతంలో ఇటు కాచరాజపల్లి, కంబాలపల్లికి వెళ్ళి పోవాలంటే 130 కిలోమీటర్లు, 140 కిలోమీటర్లు, ఇటు డిండికి వెళ్ళి రావాలంటే 110 కిలోమీటర్లు నల్గొండకి. మేము ఆర్టీఓ ఆఫీస్కి పోవాలన్నా 80 కిలోమీటర్లు. ప్రతిదీ మాకు అన్యాయం జరిగింది. దేవరకొండలో యాక్చువల్గా హెడ్ క్వార్టర్లో ఉండాల్సిన వసతులు ఏవీ లేవు. కనీసం నియోజకవర్గ పరిధిలో ఉండాల్సిన సౌకర్యాలు కూడా లేకపోవడం శోచనీయంగా ఉంది. కనీసం జిల్లా అయినా వస్తే ఖచ్చితంగా అభివృద్ధి బాటలో ఉంటది. ముఖ్యంగా మా దేవరకొండ ప్రాంతం ప్రపంచ దేశాల్లో చిన్నపిల్లలు అమ్ముకున్న ప్రాంతంగా గుర్తించబడింది. అయ్యా, మా దేవరకొండ జిల్లాని గుర్తిస్తే మాత్రం మా అభివృద్ధికి లోటు ఉండదు అనే ఉద్దేశంతో మేము జిల్లాని ప్రతి ఒక్క వ్యక్తి ప్రాధేయపడుతున్నాం. జిల్లాని మీరు కనుక ఇస్తే మేము ప్రతి ఒక్కరు ముందుండి మేము అభివృద్ధి బాటలో మేము ముందుంటామని మేము కోరుతున్నాం. Thank you.